Welcome to V1 news Telangana. భైంసాలో బెట్టింగ్లపై భారీ దాడులు, ఎవరిని వదిలిపెట్టం ఎస్పీ జానకి షర్మిల. ఆవేష్ నగర్ సహా పలు ప్రాంతాల్లో బెట్టింగ్ గ్యాంగులపై దాడులు, సీఐ గోపీనాథ్, ఏఎస్పీ అవినాష్ కఠిన చర్యలు. నిర్మల్ ఎస్పీ హెచ్చరిక, భైంసాలో బెట్టింగ్లకు గట్టి చెక్, ఎంతటి వారైనా వదిలిపెట్టం, బెట్టింగ్ నిర్వాహకులపై కఠిన చర్యలు ప్రారంభం. భైంసాలో అక్రమ బెట్టింగ్లపై నేరస్తులకు శిక్ష తప్పదని ఎస్పీ స్పష్టం. ఇక వివరాల్లోకి వెళితే భైంసా పట్టణంలో బెట్టింగ్లపై పోలీసులు దాడులు. భైంసా పట్టణంలో అక్రమంగా జరుగుతున్న బెట్టింగ్లపై పోలీస్ విభాగం ఉక్కుపాదం మోపింది. ఆవేష్ నగర్ సహా పలు ప్రాంతాల్లో సీఐ గోపీనాథ్ నేతృత్వంలో పోలీసు దాడులు జరిపింది. బెట్టింగ్ నిర్వహిస్తున్న వారిని అదుపులోనికి తీసుకున్నారు. ఈ సందర్భంగా ASP Avinash Kumar, SP doctor Janaki Sharmila Nirmal SP కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఎస్పీ జానకి షర్మిల హెచ్చరిక, ఎంతటి వారైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. బెట్టింగ్లపై ఎలాంటి రాయితీ ఉండదు. ఎవరు ఇందులో భాగమై ఉన్నా కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల హెచ్చరించారు. పోలీసులు ఇప్పటికే అనేక మంది నిందితులను అదుపులోనికి తీసుకుని కేసులు నమోదు చేశారు. భైంసాలో మరింత దాడులు కొనసాగుతాయని తెలిపారు. ప్రజలు కూడా ఈ అక్రమ కార్యకలాపాలపై సమాచారం ఇవ్వాలని కోరారు.
కారణంగా మనం నిర్మల్ పోలీస్ వచ్చేసి బెట్టింగ్ చేసేవారి మీద చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాం. డిఫరెంట్ కేసెస్ పెట్టడం జరిగింది, వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే మనం అప్పటికప్పుడు ఏదో కేసు చేసి తర్వాత దాన్ని వదిలేయడం కాకుండా ఒక కేసు దర్యాప్తు మొదలుపెట్టినప్పుడు దాని లోతుల్లోకి వెళ్ళి ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో అదంతా చేయాలనే ఉద్దేశంతో యాక్చువల్గా this case is registered 6 months back, 6 months back అయింది. అందులో A1 arrest చేశాము, ఇర్ఫాన్ అనేసి అతను భైంసాకు సంబంధించిన ఒక పెద్ద మనిషి ఉన్నాడు, అతను అరెస్ట్ చేశాము. అందులో ఈ షేక్ అజం అనే అతను, సయ్యద్ అజం అనే అతను దీంట్లో ముఖ్యంగా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఈయన ఏం చేస్తున్నాడు అంటే కొన్ని ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేస్తున్నాడు. అట్లాగే చాలా మ్యూల్ అకౌంట్స్ క్రియేట్ చేస్తున్నారు. మ్యూల్ అకౌంట్స్ అంటే ఏంటంటే వీళ్ళు డబ్బులు వేసుకోవడానికి, డ్రా చేయడానికి వాళ్ళ అకౌంట్స్ వాడతారనమాట. కొంతమందికి పూర్ పీపుల్ని ఐడెంటిఫై చేసి నీకు నెలకు ఎంతో కొంత ఇస్తాను, నీ అకౌంట్ నేను వాడుకుంటాను అనేసి అవన్నీ కూడా వాళ్ళు ఆధార్ కార్డ్స్ అవన్నీ అక్కడ పెట్టడం జరిగింది. వాటితోటి ఇతనే అకౌంట్స్ క్రియేట్ చేస్తాడు, వాళ్ళ అకౌంట్స్ ఇతను వాడుకుంటాడు, వాళ్ళకి ఏం సంబంధం ఉండదు. వాళ్ళ అకౌంట్స్లో చాలా లక్షల కొద్ది ట్రాన్సాక్షన్స్ అవుతుంటాయి, కానీ వాళ్ళకి తెలియదు. రీసెంట్గా మనకి ఎట్లా తెలిసిందంటే ఒక అబ్బాయి వచ్చి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అతనికి ఒక నోటీస్ ఇచ్చారు, నీకు ఇంత ప్రాపర్టీ ఉంది, నువ్వు డబ్బులు కట్టాలి అనేసి. అతను చాలా పూర్ ఆ బాబు. అయితే అతను వచ్చి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, అసలు నాకు సంబంధం లేదు, ఆ ప్రాపర్టీ ఏంటో కూడా నాకు తెలియదు, నాకు ఇట్లా అయింది అనేసి.
తెలిసినప్పుడు మన ASP Avinash Kumar, Bhainsa ASP Avinash Kumar IPS తను ఈ బృందానికి నేతృత్వం వహించారు. దీనికి మొత్తం టోటల్ డీటెయిల్డ్గా ఎంక్వైరీ చేస్తే తెలియంది ఏంటంటే అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా మందికి తెలియకుండా అతను వాళ్ళ పేరున ప్రాపర్టీస్ కడుతున్నాడు, ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టిస్తున్నాడు, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కూడా ఫేక్ ఫైల్ చేస్తున్నాడు. ఇతని యాక్టివిటీస్ అన్నీ కూడా మేము ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ దృష్టికి కూడా తీసుకొస్తాము. నిన్న ఈవినింగ్ మనకి ఖచ్చితంగా తెలిసిన సమాచారం బట్టి మన భైంసా ఏఎస్పి అవినాష్ కుమార్, తర్వాత భైంసా సిఐ గోపీనాథ్, ఇంకా మిగిలిన టీం వీళ్ళందరూ కలిసి ఈ అజామ్ ఇంటి మీద దాడి చేసి అక్కడికి మనకి స్పాట్లో దొరికినవి ఇవన్నీ. ఇంకా బ్యాంక్ అకౌంట్ కానీ లాకర్స్ కానీ ఏమీ మనం చూడలేదు. సో దాంట్లో ఇంకా 15 lakhs వరకు క్యాష్, తర్వాత ఈ గోల్డ్, ఈ ప్రాపర్టీ వర్త్ ఆఫ్ మార్కెట్ వర్తే 1 crore అంటే ఇంకా ఎక్కువ ఉంటుంది ప్రైవేట్. సో ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక యాప్, ఏం యాప్ అది, allpanels.com అనే ఒక యాప్లో వీళ్ళు ఆపరేట్ చేస్తున్నారు. దీనికి ఇతనికి అన్ని జిల్లాల్లో వీళ్ళకి ఉన్నారు ఏజెంట్స్, జగిత్యాల నుంచి ఉన్నారు, కరీంనగర్, నిజామాబాద్, నిర్మల్. సో వీళ్ళందరి మీద కూడా దృష్టి పెట్టాము. ఎవరైతే ఈ ఆన్లైన్ బెట్టింగ్ చేస్తారో వాళ్ళ మీద చాలా కఠినంగా వ్యవహరిస్తాము. వీళ్ళ మీద పీడీ యాక్ట్లు పెట్టడం జరుగుతుంది. మళ్ళా చాలా సివియర్ కేసెస్ పెడతాము, చాలా సివియర్ యాక్షన్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ బెట్టింగ్ జోలికి వెళ్లకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. దీనివల్ల చాలా మంది జీవితాలు నాశనం అవుతున్నాయి, చాలా మంది అప్పుల పాలయ్యి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఈ ఆన్లైన్ బెట్టింగ్ ఏదైతే ఉందో అది ఒక వ్యసనం లాంటిది. దీనికి ఒకసారి అడిక్ట్ అయిన వాళ్ళు మళ్ళీ బయటికి రాలేకపోతున్నారు. కాబట్టి నేను ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నాను, ఎవరైనా సరే ఇట్లా ఈ బెట్టింగ్కి సంబంధించి అతని ద్వారా మోసపోయిన వాళ్ళు ఉంటే ముందుకొస్తే మేము వాళ్ళ మీద ఏం కేసులు పెట్టాము, వాళ్ళని సాక్షులుగా తీసుకుంటాము. ముందుకొచ్చి ప్రతి ఒక్కరు కంప్లైంట్ చేయాలని కోరుకుంటున్నాను. అలా వచ్చి కంప్లైంట్ చేసిన కంప్లైంట్స్ ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు మన దగ్గర. వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోటే మనం ఈరోజు ఇంత పెద్దగా ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ కేసు చాలా చక్కగా డిటెక్ట్ చేసిన ఏఎస్పీ భైంసా అవినాష్ కుమార్ని నేను స్పెషల్గా కంగ్రాచులేట్ చేస్తున్నాను. అండ్ సిఐ గోపి, ఇతర అధికారులు ఎవరైతే పోలీస్ ఆఫీసర్స్ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. Thank you.